ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కత్తి సాముపై జాతీయ స్థాయిలో విజయం సాధించిన చిన్నారులకు అభినందనలు తెలియజేసిన నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం. నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారి ఆధ్వర్యంలో కత్తి సాముపై జాతీయ స్థాయిలో అవార్డులు సాధించిన చిన్నారులు గోపిక, శ్లోక, సుదీక్షలకు అభినందనలు. నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం వారు మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ మీట్ నిర్వహించి వారికి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో D G M Kondalarao, A G M Srinivasulu, R I Suresh Kumar, principal Tulasi మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం సార్. నా పేరు నామిని తులసి. నేను శ్రీనివాస్ మంగాపురంలో ఉన్న నారాయణ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్న మా ఇద్దరు అమ్మాయిలు, ఎనిమిదో తరగతి చదువుతున్న వి గోప్త్రిక మరియు వివిఎస్ శ్లోక, ఇద్దరు కూడాను మా దగ్గర ఎనిమిదో తరగతి ఒలింపియాడ్లో చదువుతున్నారు నారాయణ స్కూల్లో. వీళ్ళిద్దరు కూడాను రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ కాంపిటీషన్, కత్తిసాము కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి అక్కడ ఉత్తీర్ణులయ్యి వాళ్ళు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళ ప్రతిభని నిరూపించుకున్నారు. అమ్మాయిలు ఏ రంగంలో అయినా కృషి, పట్టుదల చూపిస్తే ఎటువంటి రంగంలోనైనా రాణించగలరు అనడానికి వీళ్ళిద్దరు కూడాను ఒక ఎగ్జాంపుల్గా నిలిచారు. సో వీళ్ళ వెనక, ఈ విజయానికి వెనకలున్న తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు మరియు వీళ్ళ మెంటర్ శిరీష మేడం గారికి అందరికీ కూడా మా నారాయణ సంస్థల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడాను ధన్యవాదాలు. Thank you.
Very good morning to all. This is Goptrika from eighth Olympiad. I am studying in Narayana in S- Na- Srinivasa Mangapuram. The, I place fencing game championship on state sub-junior state level at twenty-seventh February two thousand twenty-five. I played very well and selected for national level and national level in Cuttack in Odisha, twenty-eighth March to thirty March. I, I played team level and individual games. I selected for next level second round, and thank you for my coach and my parents and my Narayana management and Fencing Association. Thank you.
Good morning to all. This is Shloka of eighth Olympiad studying in Narayana S M P S campus. We I played uh, fencing fencing game from the past one year. We played state level state level in Vijayawada Ekat School on twenty-eighth February and got selected for nationals, which is conducted in Odisha, Cuttack, Cuttack campus, Cuttack Indoor Stadium. And we played on twenty-seventh March to thirty March. We played individual game and cracked it, and we got selected for group. And I, I, I give my special thanks to our parents, school, and especially to our coach Shirishana and A P Fencing Association sir, Sir Satish sir, and especially to our, to this media for giving us this golden opportunity.
Satish sir.
Thank you.
Very good morning one and all. నా పేరు సురేష్ కుమార్ అండి. నేను నారాయణ విద్యా సంస్థల్లో రీజనల్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ ఈ సమావేశము హాజరైనటువంటి తల్లిదండ్రులకు మరియు విద్యార్థినులకు మనస్పూర్వక అభినందనలు. ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటి అంటే, మహిళలు విద్యార్థినులు ఏ స్థాయిలో అయినా, ఏ స్థానంలో అయినా, ఏ పనిలో అయినా పట్టుదలతో ఒక పనిని దీక్షణ పూ పూనితే దానిలో విజయం సాధిస్తారనడానికి మా నారాయణ విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి మా పిల్లలు నిదర్శనం అండి. వాళ్ళు గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఆ ఆటలో ఎంత కష్టం ఉన్నా కూడా అందులో మెలకువలను నేర్చుకొని వాళ్ళు జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఎంతోమంది విద్యార్థుల్ని తట్టుకొని అందులో విజయం సాధించి ఇప్పుడు జాతీయ స్థాయిలో వాళ్ళ ప్రతిభను కనబరిచారు అంటే అది ఆషామాషి విషయం కాదు. ఇంత గొప్ప విజయం సాధించినటువంటి మా విద్యార్థినులకు మా మేనేజ్మెంట్ తరపున, నారాయణ విద్యా సంస్థల మేనేజ్మెంట్ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇదే విధంగా వాళ్ళు భారతదేశం తరపున ఆడి మన దేశానికి వన్నె తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విజయానికి కారణమైనటువంటి వారిలో మొదటగా చెప్పుకోవాల్సింది వారి యొక్క తల్లిదండ్రులు. ఎందుకంటే ఆడపిల్లల్ని కత్తి సాములో ప్రోత్సహించేటటువంటి పేరెంట్స్ చాలా అరుదుగా ఉంటారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఈ ఆడపిల్లల్ని కత్తి సాములో ప్రోత్సహించి వాళ్ళని ముందుకు నడిపినందుకు వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా మరి ఒకసారి మనస్పూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వీళ్ళను స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఆడపిల్లలు ఏ రంగం అయితే ఇష్టం ఉంటుందో ఆ రంగంలో వారిని ప్రోత్సహిస్తే వాళ్ళు మంచి శిఖరాగ్రానికి చేరుతారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వీళ్ళకి మెంటార్ అయినటువంటి శిరీష మేడంని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వీళ్ళకి వెన్నుదండుగా ఉండి ఏపీ ఫెన్సింగ్ అసోసియేషన్ సతీష్ గారికి కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలందరికీ నా వైపు నుంచి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మీరు ఇవే కాకుండా భవిష్యత్తులో మన దేశానికి ఆడి దేశానికి వన్నె తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.